విశాఖలో పాలిటిక్స్ ఒక్కసారిగా హిట్ ఎక్కాయి. ఆగస్టు తొమ్మిదిన విశాఖలో ఏం జరగబోతోందనే ఉత్కంఠ నెలకొంది. మాజీ మంత్రి Gudivada Amarnath, చైర్మన్ Pranav Gopal సవాళ్లకు సిద్ధమయ్యారు. అమరావతిలో జరిగిన అవినీతిపై చర్చకు తాము సిద్ధమన్నారు అమర్నాథ్. విశాఖలో భూ కేటాయింపులపై బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. తొంభై తొమ్మిది పైసలకు సంస్థకు భూములు కట్టబెడుతున్నారని ఆరోపించారు. రియల్ ఎస్టేట్ సంస్థలకు వేల కోట్ల విలువైన భూములు అప్పగించారని తెలిపారు. అమర్నాథ్ సవాల్ను స్వీకరిస్తున్నానని vmrda చైర్మన్ Pranav Gopal అన్నారు. ఉర్సా కంపెనీకి తక్కువ ధరకే భూమిని ఇచ్చినట్లుగా నిరూపిస్తే vmrda చైర్మన్ పదవికి రాజీనామాకు సిద్ధమని ప్రకటించారు. ఆగస్టు తొమ్మిదిన ఉదయం పది గంటలకు ఋషికొండ వద్ద కలుద్దామంటూ కౌంటర్ ఇచ్చారు. రెటికా విశాఖలో పాలిటిక్స్ ఒక్కసారిగా హిట్ ఎక్కాయి. ఆగస్టు తొమ్మిదిన విశాఖలో ఏం జరగబోతోందనే ఉత్కంఠ నెలకొంది. మాజీ మంత్రి Gudivada Amarnath, vmrda చైర్మన్ Pranav Gopal సవాళ్లకు సిద్ధమయ్యారు. అమరావతిలో జరిగిన అవినీతిపై చర్చకు తాము సిద్ధమని అన్నారు అమర్నాథ్. ఇదే అంశానికి సంబంధించి మా విశాఖ ప్రతినిధి అనురాధ ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. అనురాధ,
Visakhapatnamలో మళ్లీ ఒకసారి హై వోల్టేజ్ పాలిటిక్స్ క్రియేట్ అయ్యాయి. ఎందుకంటే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఈ రోజు పత్రికాముఖంగా ఒక సవాల్నైతే చంద్రబాబుకి, లోకేష్ కి కూడా విసిరారు. ఏదైతే సింగపూర్ పర్యటన కేవలం వాళ్ళ వ్యక్తిగత పెట్టుబడుల పర్యటన మాత్రమే, అది రాష్ట్రానికి ఏమాత్రం ప్రయోజనకరం కాదు. సింగపూర్ పర్యటన మీద, పర్యటన లోపాల మీద నేను ఏ చర్చకైనా సిద్ధంగా ఉన్నాను, బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నానంటూ గుడివాడ అమర్నాథ్ ఒక సవాల్నైతే విసరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో విశాఖ vmrda చైర్మన్ Pranav Gopal ఈ సవాల్ని స్వీకరిస్తున్నాను, మీరు చర్చకి నిజంగా వస్తే గనక నేను ఆగస్టు తొమ్మిదో తేదీన ఉదయం పది గంటలకి ఋషికొండ దగ్గర వెయిట్ చేస్తాను, మీ సవాల్ని స్వీకరించి మీ సవాల్తో నేను ప్రతి సవాల్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఆరోపించినట్లుగా ఏదైతే విశాఖ భూముల విషయంలో మేము తక్కువ రేటుకి భూములు ప్రభుత్వం కట్టబెట్టింది అని చెప్పి మీరు చేస్తున్న ఆరోపణల్ని రుజువు చేయగలిగితే నేను నా పదవికి కూడా రాజీనామా చేస్తానంటూ Pranav Gopal కూడా ఒక కౌంటర్ ని ఆయన కూడా ఒక ప్రతి సవాల్గా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఒకసారిగా Visakhapatnamలో హై వోల్టేజ్ పొలిటికల్ సిచ్యువేషన్ అనేది నడుస్తూ ఉంది. ఎందుకనంటే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఏదైతే ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద కొన్ని ఆరోపణలు చేస్తూ, అలాగే Visakhapatnamలో కొన్ని ఫేక్ కంపెనీస్ కోసం భూముల్ని చాలా తక్కువ రేట్లకి కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం, ఇందులో ఎవరి వాటాలు ఎంత అంటూ ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే దానికి సవాలుగానే ఈ రోజు Pranav Gopal కూడా అట్లాంటివి మీరు నిరూపించగలిగితే మాటలు చెప్పడం కాదు, మేము ఖచ్చితంగా పదవులను సైతం రాజీనామా చేస్తాం, ఎక్కడా కూడా నిబంధనల్ని అతిక్రమించి గానీ నిబంధనల్ని ఆ విడిచిపెట్టి గానీ మేము ఎక్కడా భూ కేటాయింపులు చేయలేదు. అలాగే సింగపూర్ పర్యటనకి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక నివేదికను కూడా వెల్లడించడం జరిగింది. సింగపూర్ పర్యటనలో ఏ ఏ పెట్టుబడులు వచ్చాయి, అక్కడ ఎవరెవరిని కలిశారు ఏంటి అన్న దాని మీద సీఎం ఒక మీడియా ముఖంగా ఒక నోట్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది సీఎంఓ నుంచి. దానికి మీరు అవసరమైతే చెక్ చేసుకోవచ్చు, దానికి కూడా మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అలాగే మాజీ మంత్రి గుడివాడ అమర్‌నాథ్ అమరావతిలో అనేకమైన అక్రమాలు జరుగుతున్నాయి అంటూ ఒక కమెంట్ కూడా చేయడం జరిగింది. అయితే దీన్ని కూడా సవాల్ చేస్తూ మీరు ఆ చర్చలకి సిద్ధమైతే మేము దానికి ఆన్సర్ చేసి ప్రతి సవాల్స్ కూడా చేస్తున్నాము, మేము కూడా చర్చలకి సిద్ధమే, ఆగస్టు తొమ్మిదో తారీఖున రెడీగా ఉండండి అని చెప్పి ఆయన కూడా ఒక కౌంటర్ ఇవ్వడం జరిగింది. దీంతో ఆగస్టు తొమ్మిదిన ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, Visakhapatnamlo ఇంత హై వోల్టేజ్ పాలిటిక్స్ మళ్ళీ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత చోటు చేసుకోబోతున్న తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ సవాళ్ల ప్రతి సవాళ్ల మీద ఒకసారిగా చర్చ నడుస్తా ఉంది. అయితే ఋషికొండ వేదికగా ఆగస్టు తొమ్మిదో తేదీన ఉదయం మరి ఇటు వైసీపీ నుంచి మాజీ మంత్రి గుడివాడ అమర్‌నాథ్ గాని, అలాగే టీడీపీ నుంచి ఎవరైతే Pranav Gopal V M R D A chairman Pranav Gopal సవాల్ ని స్వీకరిస్తున్నానంటూ ఏదైతే ఒక కామెంట్స్ ని కౌంటర్స్ ని వాళ్ళు రిలీజ్ చేస్తారో ఈ నేపథ్యంలో అక్కడ ఏం జరగబోతుంది అన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో ఒక మాట సర్క్యులేట్ అవుతూ ఉంది. అయితే దీని మీద ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఇరు పార్టీలు దీన్ని ఏ విధంగా తీసుకోబోతున్నాయి, నేతలు చేసిన సవాళ్లు పార్టీల వరకు ఎలాంటి సెగల్ని ఇవ్వబోతున్నాయి, ఈ అంశాలకు సంబంధించి పొలిటికల్ సర్కిల్లో పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే మాత్రం Visakhapatnamlo నడుస్తుంది. అయితే ఏది ఏమైనా కూడా ఆ ఒకరి మాటల్ని ఒకరు సవాల్ చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వీరు ఎలా అక్కడికి వస్తారా, వీరు అన్న మాటలకి స్టాండర్డ్ గా నిలబడతారా ఇద్దరు నాయకులు కూడా అన్నది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అయితే మాజీ మంత్రి గుడివాడ అమర్‌నాథ్ కూడా చర్చకి సిద్ధమే అని చెప్పేసి ఆయన కూడా తెలియజేయడంతో ఒక్కసారిగా కొంత పొలిటికల్ హీట్ అయితే జనరేట్ అయింది. మరి చూడాలి ఆగస్టు తొమ్మిదో తేదీన ఏం జరగబోతుంది అనేది, పొలిటికల్ గా ఈ పరిణామాలు ఎలాంటి అంశాలకి దారితీస్తాయన్నది ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ Visakhapatnamlo నడుస్తూ ఉంది.
Right Anuradha, thank you.